శ్రీమాత్రే నమః. శ్రీ ఆదిశంకరాచార్యులు గారు రచించిన శివానంద లహరిలో నిన్న మనం ముప్పై ఆరో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. ఈరోజు ముప్పై ఏడో శ్లోకంలో ఉండే విశేషాంశాలని తెలుసుకుందాం. ముప్పై ఏడో శ్లోకం. అమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంఘా సముజ్జన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం హృత్వా మధిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. ఈ శ్లోకంలో స్వామివారు భక్తిని ఎన్ని రకాలుగా మనకు పోలిక చెప్తారంటే అన్ని రకాల పోలికలు చెప్తారు ఈయన. ఇప్పుడు మనకు భక్తి ఒక క్షీరసాగర మథనం చేసినప్పుడు దేవతలంతా చే పాల సముద్రాన్ని చిలికారు. దేనికోసం చిలికారు? వాళ్ళు అమృతం కోసం చిలికారు. పైకి చిక్కిపోయేది అమృతం కోసమని, కానీ నిజానికి వాళ్ళు ఆ క్షీరసాగర మథనం చేసింది ఎందుకంటే ఇంద్రుడు వచ్చి తన బృహస్పతి ఇచ్చినటువంటి శివమాలిన్యం, శివ నిర్మాల్యమైన ఒక దండ ఇస్తే దాన్ని తీసుకెళ్ళి ఐరావతం మీద వేస్తే ఐరావతం ఎదురు తిరిగి దాన్ని తీసుకుపోయి ఎక్కడ పడేస్తే ఆ దోషం జరుగుతుంది. ఆ దోషానికి గురువు శపిస్తాడు, నీకింత పొగురు పెట్టి ఇట్లా చేసావు అహంకారంతో అని చెప్పి నీ నీ లక్ష్మి కాస్త సముద్రంలో పడుగాక అని శపిస్తాడు. అప్పటి నుంచి ఆయన రాజ్యం పోయి అన్ని అన్ని రకాలుగా ఆయన దగ్గర లక్ష్మీదేవి మొత్తం పోయి సముద్రంలో పడుతుంది. అందుకోసం ఒక కారణం అయితే, ఇంకో కారణం అందరూ దే రాక్షసుల చేత మరణిస్తున్నామని చెప్పి ఈ దేవతలు ఎక్కువ కాలం ఉండాల, వాళ్ళ ఆయుష్ అయ్యేదాకా ఉండాలనే దాంతో, అంటే వాళ్ళకి మృత్యువు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో అమృతం కావాలని చెప్పి చిలకడం మొదలుపెట్టారు. వాళ్ళు చిలకడంగా వాళ్ళకి ఒక్కళ్ళ శక్తి సరిపోక రాక్షసులను కూడా ప్రోత్సహించి వాళ్ళని కూడా తీసుకొచ్చారు. సరే, అదంతా పెద్ద కథ. ఇప్పుడు అక్కడ ఆ పాల సముద్రాన్ని చిలకడం అనే దాన్ని ఈయన మనసుకి బుద్ధికి మార్చేశారు ఈ శ్లోకాన్ని. ఈ శ్లోకంలో ఎలా ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, మంద్రపర్వతం తీసుకొచ్చారు, అది కవ్వంగా పెట్టారు. ఇప్పుడు ఈయన కవ్వంగా ఏం తీసుకున్నాడు? మనోమంధానం సముజ్జన్ బాగా ఎత్తైనది, సముజ్జన్ ప్రయత్నపూర్వకంగా మనస్సు అనే ఒక కవ్వం తీసుకొచ్చి మందర పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టారు. పెట్టంగానే దానికి తాడు కావాలిగా, వాసుకి వాసుకిని తాడు పెట్టారుగా. ఏం తగ్గితే అయింది, ఏం తెచ్చుకున్న తాడు చూడండి. దృఢ భక్తి రజ్జు సహితం, దానికి ఏమేసి కట్టాడు? దృఢ భక్తి, దృఢమైన భక్తి అని ఒక తాడు తీసుకొచ్చి ఆ మనస్సు అనే మందర పర్వతానికి కట్టేశాడు. కృత్వా మరి సముద్రం ఏది? అమ్నాయాంబుది మాదరేణ, ఏం సముద్రం తీసుకున్నాడు? పాల సముద్రం అక్కడ తీసుకుంటే ఏం తీసుకున్న సముద్రం ఏంది? వేద రాశి. వేదములు ఎటువంటివి? సమస్త సాంగ్మయం వాంగ్మయం అంతా పెద్ద సముద్రం. అసలు అసలు ఏది తీసుకున్నా సముద్రమేనండి. ఏ కళ తీసుకున్నా ఏం తీసుకున్నా అన్ని సముద్రాలే. కొంచెము సంగీతం తెలుసుకుందాం దిగితే అది సముద్రం అంత ఉంటుంది. సాహిత్యం తెలుసుకుందాం అని అడుగు పెడితే అది సముద్రం అంత ఉంటుంది. మనం ఏది తెలుసుకోవాలన్నా భూమి మీద అన్ని సముద్రాలే. ఇంకా వేదాలు చెప్పనే వల్ల అవి పెద్ద సముద్రం. అందుకని ఈయన తీసుకున్న సముద్రం వేదాలను పెద్ద సముద్రం చేసుకున్నాడు. వాళ్ళు పాల సముద్రం తీసుకుంటే ఆ సముద్రాన్ని తీసుకొచ్చి చిలకడం మొదలుపెట్టి మన నిజానికి మన జీవితం సరిపోదనుకుంటాను. ఏ కళ నేర్చుకోవాలన్నా కూడా సంపూర్తిగా ఎవరు నేర్చుకోలేరు, ఎవరి వల్ల కాదు. ఎందువల్ల అన్ని సముద్రాలే. మనం దేంట్లో దిగినా అది సముద్రమే. ఆఖరకు పాకశాస్త్రం కూడా అది కూడా ఒక పెద్ద సముద్రమే. చేస్తుంటే వస్తూనే ఉంటాయి, ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్, అది కూడా సముద్రమే. కాబట్టి మనం ఏది తీసుకున్నా సముద్రమే. కానీ ఈయన వేదాలనే సముద్రం తీసుకున్నాడు. ఆ వేదాలనే సముద్రానికి మందర పర్వతంగా మనసు తీసుకున్నాడు, భక్తిని ఒక తాడు తీసుకున్నాడు. దాన్ని మరి చుట్టే వాళ్ళు ఎవరు? దేవతలు కావద్దు, సుమనస్సంగాహ వాళ్ళెవరు? ఆ దేవతల సమూహం ఎవరంటే సుమనస్సులు అంటే మామూలుగా దేవతలు. ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఎవరంటే సుమనస్సులు, మంచి మనస్సు గల వాళ్ళు ఒక అర్థము, పండితులు అని కూడా అర్థం. వేద పండితులంతా వేద పండితులు కాదు, జ్ఞానం కోసం తాపత్రయపడే వాళ్ళు ఎవరు? వాళ్ళు. వాళ్ళంతా కలిసి ఈ మంద్రపర్వతాన్ని వాసుకి తాడుగా భక్తిని తీసుకొని తయారయ్యారు. కృత్వా మదిత్వా తతః, ఈ విధంగా మదించడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళు దేవతలు చేస్తే ఏమొచ్చింది? ముందేమొచ్చింది? సోమం, చంద్రుడు వచ్చాడు. కల్పతరుం, కల్పవృక్షం వచ్చింది. సుపర్వ సురభిం, కామధేను వచ్చింది. చింతామణి ధీమతాం, చింతామణి లభించింది.
అంటే ఇవన్నీ ఆ సముద్రం చిలికినప్పుడు వచ్చాయి, ఆ దేవతలు రాక్షసులు చిలికినప్పుడు ఇవన్నీ దాంట్లోంచి పుట్టుకొచ్చాయి. కానీ ఈ ధీమంతులకు, ఏ ధీమంతులకి, ఈ మంచి మనస్సు గల పండితులనే ఆ ధీమంతులకి ఏం దొరికాయో మళ్ళీ చెప్తారు. ఇంకా వాళ్ళకి దొరికిన ఇంకా చెప్తున్నాడు లిస్ట్. నిత్యానంద సుధాం, సుధాం అమృతం దొరికింది వాళ్ళకి. నిరంతర రమ లక్ష్మీదేవి దొరికింది. సౌభాగ్యమాతన్వతే, వాళ్ళకి ఆ విధంగా అన్ని ఐశ్వర్యాలు దేవతలు లభించాయి. ఇప్పుడు ఇవన్నీ శివుని శివతత్వానికి మార్చేసాడు ఈయన. అంటే ఏం చేశాడు? ఆ మందర పర్వతము తీసుకున్నాడు. వేదాలనే సముద్రంలో మనసు అనే మందర పర్వతానికి భక్తి అనే ఒక వాసుకిని కట్టి దానికి మళ్ళీ ఏం చేస్తున్నాడు? చిలికడం మొదలుపెట్టారు. అంటే జ్ఞానం కోసం తపించే వాళ్ళు, మోక్ష మార్గం కోసం శివతత్వం తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఆ వేదాలు వేదాల్లో అంతా ఏముంది? శివశక్తుల తత్వమే ఉంది అంతా. అది తెలుసుకుంటే ఇంకా శివతత్వం తెలిసిపోతే ఏమొచ్చింది? దాన్ని చిలికితే అదంతా బయటపడింది. ఆ శివతత్వం నుంచి ఏమొచ్చాయట? సోమం. వాడు సంపాదించింది చంద్రుణ్ణి, వీడు సంపాది వీళ్ళ నిజంగానే శివశక్తులు ఇద్దరూ చంద్రవంకం ధరించే ఉన్నారు. కానీ ఇక్కడ చెప్తుంది సా ఉమా అంటే అమ్మతో కలిసిన వాడు, సాంబ సోమం అంటే ఉమాదేవితో కలిసిన వాడు, అమ్మతో కలిసిన ఆ శివుడు ఆయన లభించాడు. అంటే ఇద్దరు కలిసి దొరికారు, శివశక్తులో దొరికారు. కల్పతరు, కల్పతరు ఎవరు? ఆయనే పెద్ద వృక్షం. దక్షిణామూర్తి కూర్చొని ఆ వటవృక్షం కింద కూర్చొని జ్ఞాన పూజ చేసేంత గొప్పవాడు, ఆ వృక్ష సమానమైన వాడు. కాబట్టి ఆయన ఆయన ఇవ్వ అనుకుంటే దాన్ని ఇచ్చేస్తాడు. ఆ కల్ప వృక్షానికైనా దానికి పువ్వులు పిందెలు అయ్యి ఎప్పుడో అది ఇచ్చేది. కానీ ఈయన మాత్రం అణిగిందే ఆలస్యం, భక్తులకు కోరికలు తీర్చేస్తాడు. సుపర్వ సురభిం కా కామధేను, కామధేను కూడా కొన్ని కోరికలు తీర్చేస్తుంది. కానీ ఈయన మన అసలు అల్ప సంతోషి, బోళా శంకరుడు, ఏం కోరినా ఇచ్చేస్తాడు. ఇంకా చింతామణి చింతన చేస్తే లభిస్తుంది, చింతామణి ఇస్తుంది. అట్లాగే ఈయన కూడా ఆ మణిలాగానే మనం కోరిక చింతన చేస్తే, జపం చేసే కొద్ది ఓం నమః శివాయ జపం చేసుకుంటే ఆయన మనకు అన్ని కోరికలు తీర్చేస్తాడు. ధీమతాం, ఈ విధంగా పండితులు చేసే ఆ మథనంలోంచి ఇన్ని విషయాలు తెలుస్తున్నాయి. నిత్యానంద సుధాం, వాళ్ళకేం దొరికింది? అమృతం. మరి అమృతం తాగిన వాళ్ళు ఏమైపోయారు? అమృతం తాగి కూడా వాళ్ళు ఏమయ్యారు? మరణిస్తున్నారు. ఎప్పుడు? వాళ్ళ కాలం తీరిపోయిన తర్వాత. అంటే వాళ్ళకు మృత్యు ఉంది. కానీ మా శివుడికి, సదాశివునికి ఎప్పటికీ మరణం లేదు. ఆయనే అందరినీ సంహారం చేసేవాడు, ఆయనకేముంటుంది మరణం? కానీ అటువంటి ఆయన పట్టుకుంటే మనకేమవుతుంది? నిత్యానందం, ఆ ఎప్పటికీ ఆనందం అనే ఒక అమృతం దొరుకుతుంది. నిజంగా దొరుకుతుంది. భక్తితో ఉండే వాళ్ళ వాళ్ళు పొందే ఆనందం చూడండి ఎలా ఉందో.
భక్తులు ఎప్పుడూ ఆనందంలో మునిగిపోయి ఉంటారు. వాళ్ళ ముఖంలో ఎంత తేజస్సు ఉంటుంది అసలు. అలాగా నిత్యానంద సుధాం, వాళ్ళు ఎప్పుడూ శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు. నిరంతర రమ, శాశ్వతమైన ఐశ్వర్యాన్ని పొందుతాడు. నిజానికి లక్ష్మీదేవి కన్నా భక్త సులభుడు కాబట్టి శివుణ్ణి పట్టుకుంటే తొందరగా ఐశ్వర్యం వస్తుంది అసలు. ఆయన ఎంత ఐశ్వర్యమైన ఇవ్వగలవాడు. ఎందువల్ల? ఆయనలోంచి పంచభూతాలు వచ్చాయి, సకల ఐశ్వర్యాలు భూమిలోనే ఉన్నాయి, భూమి ఆయనలోంచి వచ్చింది. మరి ఇంకా ఆయన ఇవ్వక ఎవరిస్తారు మరి? పంచభూతాలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. సౌభాగ్యమాతన్వతి, ఆ రమాదేవి దగ్గర నుంచి పొందిన ఈ విధంగా ఇన్ని సౌభాగ్యాలు అన్నీ, ఏది ఆ చంద్రవంక కానీ, ఇంకా కామధేనువు కానీ, కల్పవృక్షం కానీ, చింతామణి కానీ, ఆ అమృతం కానీ, ఆ సాక్షాత్ లక్ష్మీదేవి కూడా సముద్రం చిక్కితే వచ్చింది. అందుకని చెప్తున్నారు. ఇన్ని లక్షణాలు ఎవరికి ఉన్నాయి? శివుడికే ఉన్నాయి. ఇంకెందుకు మేము పోయి ఆ మంత్రపర్వతం దొరికిన ఆ దేవతలు తెచ్చుకున్న వాటికన్నా ఇది ఎప్పటికీ శాశ్వతమైంది. వాళ్ళు తెచ్చుకున్నా కూడా కాలగర్భంలో పోతాయి. వాళ్ళ కామధేను కల్పవృక్షం ఉంది, ఏం లాభం? కల్పవృక్షాన్ని కృష్ణుడు వచ్చి తీసుకోపోయినాడు భూలోకానికి, ఆ పారిజాత వృక్షాన్ని తీసుకుపోయి. వాళ్ళకి ఏ చెట్లుంటే అవి అందరు రాక్షసులు వచ్చారంటే దేవతలను ఆక్రమించుకొని వాళ్ళు వాసం చేసుకున్నారు. అప్పుడు వాళ్ళు శాశ్వతమైనవి కావు, కానీ ఇది శాశ్వతమైంది. అంటే అన్ని ఇంట్లో అన్ని ఇచ్చే ఫలితాలన్నీ ఒకే ఒక్క శివతత్వంలో ఉందని చెప్పడం సారాంశం. అంటే ఇవంతా ఎక్కడున్నాయంటే వేదాల్లో ఉంది. మరి మాకు వేదాలు మేము మాకు అర్థం కావే అంటారని ఋషులు ముందుగానే ఆలోచించి మనకు ఆ వ్యాస భగవానుడు అయితే పద్దెనిమిది పురాణాలు, పురాణాలు అంతా వేదాల్లో ఉండే విషయాన్ని ఆయన పెద్ద చేసి రాశాడు, కథలుగా రచించాడు. దానివల్ల ఏమైపోయింది, ఆ కథలు మనం చదువుకుంటే మనకు అన్నీ అర్థమవుతాయి. మనం ఏవో తవ్వి తవ్వుకెత్తుకొని తలకెత్తుకుని అవస్థపడాల్సిన అవసరం లేదు వేదాల కోసంగా. ఒక్క పురాణం చదువుకున్న సమస్త వేద సారం అంతా దాంట్లో కూర్చో ఉంటుంది. మరి ఇంకేం ఇబ్బంది ఏముంది? కాబట్టి ఈయన చెప్పదలుచుకున్న విషయం ఏంది, భక్తి అనేది కలగాల కానీ అది దృఢంగా ఉండాలి. అది మనసు ఎలా ఉండాలా, మధించాల. నీ ఆత్మజ్ఞానం కావాలంటే ఏం చేయాలి, నువ్వు మదనం చేయాలి. ఎలా చేయాలి మదనం? విచారణ చేసుకుంటూ పోవాలి, అభ్యాసం. మనకి భగవద్గీత చెప్తుందా, ఇది కాదు ఇది కాదు ఇది కాదు అని చెప్తే మనం తీసేసుకుంటూ పోవాలి. మనసు కాదు, బుద్ధి కాదు, నేను కాదు, అసలు నేను లోపల ఉన్న ప్రాణశక్తి కాదు, ప్రాణం కాదు, చివరికి ఆత్మశక్తిగా ఉన్న ఆత్మ అమ్మవారిని తెలుసుకుంటే, అయ్యవారిని తెలుసుకుంటే అయిపోయాయి. అక్కడికి ఆ ఆ మథనం జరగాలి. ఆ మథనం జరిగితే నువ్వు అనుకున్నవన్నీ వచ్చేస్తాయి. ఇంకా రాకుండా పోయింది. మనకి ఎంతో మందిని చూసాం కదా ఇప్పటిదాకా ఉన్న వాళ్ళంతా అట్లా చేసిన వాళ్ళే. జ్ఞాన మార్గంలో పోయి తరించిపోయిన వాళ్ళందరూ ఆ పనే చేశారు. వాళ్ళంతా వాళ్ళు మధించారు వాళ్ళ మనసుని. అదే ఈయన చెప్తున్నది, మా మనసుని మధించండి భక్తితో.
అంటే భక్తి జ్ఞానం రెండు పనిచేసినప్పుడు ఏమైపోతుంది? అప్పుడు ఆ శివతత్వం అర్థమవుతుంది. ఆ శివతత్వంలోనే ఉండిపోతాం. అప్పుడు నిత్యానంద సుధాం, అదనైన ఆనంద సుధ లభిస్తుంది, ఆ అమృతం లభిస్తుంది. ఇంకా రాని ఐశ్వర్యం అంటూ ఉండదు. అసలు ఐశ్వర్యం కావాలనే కోరికే ఉండదు. ఇంకా కోరిక లేకపోతే ఇంకేముంది, అవసరమే లేదు, ఇంక జన్మలే ఉండవు. మనకు కోరికలు ఉంటే కర్మ ఉంటుంది, కర్మ ఉంటే జన్మ ఉంటుంది, జన్మ ఉంటే మళ్ళీ తిరుగుతుంది చక్రం. అవన్నీ ఆగిపోవాలంటే కోరికలే తీసేస్తే అయిపోయాయి. ఎప్పుడు తీస్తావు? శివతత్వం తెలిసినప్పుడు మనకు తెలియకుండానే కోరికలు ఆగిపోతాయి. నిరంతరం ఆయన్నే కావాలని కోరుకుంటున్నప్పుడు ఐహికమైన కోరికల మీద వాంఛ ఉండదు కదా. ఎప్పుడైతే ఈ వాంఛ పోతుందో దానికి అదే ఆ నిరంతర ఆనంద స్వరూపంలో మనం లీనమైపోతాం. ఇదే ఈయన చెప్పదలుచుకున్న విషయం. కాబట్టి మన మనస్సు మదించాలా, రజ్జు దృఢంగా భక్తి ఉంచుకోవాలి మనసులో అనేది చెప్పడమే సందేశం ఈ శ్లోకం ద్వారా. చూడండి, భక్తి గురించి ఎన్ని చెప్తున్నా అంటే అని చెప్పాడు. ఇక్కడి నుంచి ఇంకా భక్తి భక్తి మనసు ఈ రెండు వదలదు ఆయన. ఆ పాదాలు, ఆ శివుని యొక్క పాదాలు అసలు వదలరు. ఈ విధంగా మనకి మనకి ముప్పై ఏడవ శ్లోకంలో భక్తి గురించి ఇంత వివరంగా, అంటే ఆ మందర పర్వతం చిలికినట్టుగా చిలికి మనకు శివతత్వాన్ని చూపించాడు. ఇలా సంపాదించని చెప్తున్నాడు ఆయన. అందుకే జగద్గురు అయినాడు ఆయన. అందుకని తెలుసుకున్నాడు కాబట్టి మనకు పోయే దారి సులభంగా చూపిస్తున్నాడు. ఇది ముప్పై ఏడు శ్లోకంలో ఉండే విశేషాంశాలు. మనం రేపు ముప్పై ఎనిమిదో శ్లోకంతో కలుసుకుందాం.